Hi friends, welcome back to our channel Learning English with Viswa. So since the video quality is bad, I can't make more videos with this phone, but I want to teach you, so that's why I'm making this video. So without any further ado, let's get started friends. Today what I'm going to discuss is active voice and passive voice. So active voice and passive voice ఈ రెండు మనం నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఆల్ tenses యొక్క active voice and passive voice. Before starting the class I want to tell you, so active voice and passive voice ఎప్పుడు యూజ్ చేస్తాం and where we use active voice and passive voice. So passive voice అనేది state of being, state of పొజిషన్లో అవ్వదు ఫ్రెండ్స్. Passive voice అనేది state of being, state of పొజిషన్లో అవ్వదు. ఓన్లీ స్టేట్ ఆఫ్ యాక్షన్లోనే. ఏదైనా యాక్షన్ జరుగుతున్నప్పుడు దాంట్లోనే మనం Passive voice చేయగలము, Passive voice అనేది చేయగలము. Active వాయిస్ని Passive వాయిస్గా కన్వర్ట్ చేయగలము. అది స్టేట్ ఆఫ్ యాక్షన్లోనే, స్టేట్ ఆఫ్ పొజిషన్లో, స్టేట్ ఆఫ్ బీయింగ్లో అవ్వదు. ఈ రెండు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. స్టేట్ ఆఫ్ బీయింగ్లో అవ్వదు, స్టేట్ ఆఫ్ పొజిషన్లో అవ్వదు, ఓన్లీ స్టేట్ ఆఫ్ యాక్షన్లోనే అవుతుంది. స్టేట్ ఆఫ్ యాక్షన్లో కూడా ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి, స్టేట్ ఆఫ్ యాక్షన్లో కూడా సబ్జెక్ట్, వర్బ్, ఆబ్జెక్ట్. సబ్జెక్ట్ ఉండాలి, ఆబ్జెక్ట్ కూడా ఉండాలి. సబ్జెక్ట్ ఆబ్జెక్ట్ ఉన్నప్పుడే స్టేట్ ఆఫ్ యాక్షన్లో కూడా మనం Passive voice అనేది చేయగలము. ఈ మూడు గుర్తుపెట్టుకోండి. స్టేట్ ఆఫ్ బీయింగ్లో ఉండదు, స్టేట్ ఆఫ్ పొజిషన్లో ఉండదు, స్టేట్ ఆఫ్ యాక్షన్లోనే ఉంటుంది. స్టేట్ ఆఫ్ యాక్షన్లో కూడా సబ్జెక్ట్, ఆబ్జెక్ట్ ఈ రెండు ఉంటేనే మనం Active వాయిస్ని Passive వాయిస్గా కన్వర్ట్ చేయగలం. మీకు అర్థమయ్యేటట్టు ఈ వీడియోలో చెప్తున్నాను ఫ్రెండ్స్. ఒక్క నిమిషం ఉండండి ఫ్రెండ్స్, చూపిస్తాను. Look at guys, there is a box here. So as you can see that we have a box here. So I am going towards that box. I have just come next to this box. చూసారా? ఇప్పుడు మనం ఈ బాక్స్ని చూసి మనం దీని నుంచి మనం active voice and passive voice అని నేర్చుకుందాము. అన్ని tenses యొక్క active voice and passive voice చెప్తాను friends. State of position, I have a box here. So నా దగ్గర ఒక బాక్స్ ఉంది. I have a box, I have a phone. State of position. Position అంటే ఏంటి? స్వాధీనం, ఓన్ చేసుకుని ఉండడం. నీ దగ్గర ఉన్నాయి, నా దగ్గర బాక్స్ ఉంది, నా దగ్గర ఒక ఫోన్ ఉంది, ఆ స్టేట్ ఆఫ్ పొజిషన్ అవుతుంది. దాన్ని మనం Passive voice చేయగలమా? చేయలేము. ఇప్పుడు చూడండి, నేనేం చేస్తున్నాను, బాక్స్ని కదుపుతున్నాను. ఏంటి, ఒక పని చేస్తున్నాను, ఒక యాక్షన్ జరుగుతుంది, స్టేట్ ఆఫ్ యాక్షన్, మూవ్ చేస్తున్నాను. ఇప్పుడు అలాగే ప్రజెంట్ కంటిన్యూస్. ఇప్పుడు I'm moving this box, I'm moving this box right now. ఇప్పుడు సింపుల్ ప్రజెంట్ నుంచి active voice and passive voice నేర్చుకుందాము. Who did keep this box here? ఈ బాక్స్ ఎవరు పెట్టారు ఇక్కడ? ఎవరు పెట్టి ఉంటారు. మనం సింపుల్ ప్రజెంట్ నుంచి active voice and passive voice నేర్చుకుందాము.
I keep this box here daily. నేను ఈ బాక్స్ రోజు ఇక్కడ పెడతాను. I keep this box here daily. రోజు జరిగేవి నిజాలు చెప్పేటప్పుడు మనం సింపుల్ ప్రజెంట్ యూజ్ చేస్తాం కదా. I keep this box లేకన్నా I put this box here daily. నేను ఇక్కడ పెడతాను, రోజు ఉంచుతాను ఈ బాక్స్ని, రోజు జరుగుతుంది, ఈ బాక్స్ని రోజు ఉంచుతాను ఇక్కడ. ఇది ఏమైంది? Active voice అయింది. ఇదే దీంట్లో ఏంటుంది? సబ్జెక్ట్, I అనేది సబ్జెక్టు, కీప్ అనేది వర్బ్ అయింది. So I keep this box, this box అనేది ఏమైంది? ఆబ్జెక్ట్ అయిపోయింది. సబ్జెక్ట్ వర్బ్ ఆబ్జెక్ట్ ఉంది కదా ఫ్రెండ్స్, సబ్జెక్ట్ ఉంది, ఆబ్జెక్ట్ ఉంది స్టేట్ ఆఫ్ యాక్షన్లో. ఇప్పుడు దీన్ని ప్యాసివ్ చేస్తున్నాను. This box is kept here daily by me. Passive వాయిస్లో ఏమవుతుంది? సబ్జెక్ట్ ముందు వచ్చేస్తుంది, ఆబ్జెక్ట్ ముందు వచ్చేస్తుంది. This box ఉంది కదా, ఆ ఆబ్జెక్ట్ ఇక్కడ వచ్చేసింది, this box. తర్వాత ఏంటిది? Helping verb is. So is వచ్చిన తర్వాత V3 అవుతుంది. V3 ఏంటిది? కీప్ ఏమైపోయింది? కెప్ట్ అయిపోయింది. This box here, this box is kept here daily. By whom? By me. ఎవరి ద్వారా? నా ద్వారా కదా. I keep this box daily here. This box is kept by me here daily. నా ద్వారా రోజు ఇక్కడ ఈ బాక్స్ పెట్టబ. లుక్ ఎట్ గైస్, మళ్ళీ చెప్తున్నాను వినండి. సో చూడండి, సింపుల్ ప్రెజెంట్ యొక్క Active voice Passive voice చెప్తున్నాను. నేను ఈ బాక్స్ రోజు ఇక్కడ పెడతాను. I keep this box here daily. అదే ప్యాసివ్ వాయిస్ని కన్వర్ట్ చేయాలంటే ఇక్కడ ఏంటి? స్టేట్ ఆఫ్ యాక్షన్. నేను రోజు పెడుతున్నాను, స్టేట్ ఆఫ్ యాక్షన్ అనే జరిగిద్ది ఏదైనా. అదే state of being, state of పొజిషన్లో ప్యాసివ్ వాయిస్ అనేది మనం కన్వర్ట్ చేయలేము. State of there is a box, ఇదేమవుతుంది? State of being అవుతుంది. So we have a box here. So అదేమవుతుంది? State of position అవుతుంది. అదే స్టేట్ ఆఫ్ యాక్షన్ అంటే నేను ఒక పని చేస్తున్నాను, రోజు చేస్తున్నాను, రోజు జరుగుతున్నప్పుడు నిజాలు చెప్తున్నప్పుడు ఏం చెప్తాము? సింపుల్ ప్రెజెంట్, ప్రెజెంట్ ఇండెఫినిట్ అనేది మనం యూజ్ చేస్తాము. సింపుల్ ప్రెజెంట్ అనేది యూజ్ చేస్తాము. ఇప్పుడు ఏం చెప్తాము? I keep this box here, this box is kept here daily by me. ఇది ప్యాసివ్ అవుతుంది. అదే ఇక్కడ రెండు బాక్సులు ఉంటే I keep these boxes here daily. దాన్ని ప్యాసివ్ చేయాలంటే these boxes are kept here daily by me. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఇంకో ఎగ్జాంపుల్ కూడా చూద్దాం దీంట్లోనే మనం. నేను డైలీ ఈ మొక్కలకు నీళ్ళు పోస్తాను. అప్పుడు ఏం చెప్తాను? I water these plants daily. I water these plants daily. ఏమవుతుంది? Active voice అవుతుంది. అదే దీన్ని ప్యాసివ్ చేయాలంటే these plants are watered daily by me. These plants are watered daily by me. అర్థమవుతుందా ఫ్రెండ్స్? హెల్పింగ్ వర్బ్ వచ్చేసి ముందుకు వచ్చేస్తుంది. సో ఇక్కడ రెండు ఉన్నాయి కాబట్టి, చాలా ఉన్నాయి కదా, ఒకటి కన్నా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఆర్ వచ్చింది. వర్బ్ ఏమవుతుంది? థర్డ్ ఫామ్ అయిపోతుంది. ఇది కూడా స్టేట్ ఆఫ్ యాక్షన్లోనే జరుగుతుంది. నేను చేస్తున్నాను రోజు, స్టేట్ ఆఫ్ యాక్షన్ కాబట్టి చెప్పగలుగుతున్నాను ప్యాసివ్ అనేది. ఇంకో ఎగ్జాంపుల్ కూడా చూద్దాం. Look at guys, broken tie. We have a broken tie. So this might have been kept by my nephew.
సో ఇది మా నెఫ్యూ పెట్టి ఉండొచ్చు ఇక్కడ. సో నేను ప్యాసివ్ వాడాను చూసారా, this might have been kept by my nephew. So ఇది మా నెఫ్యూ పెట్టి ఉండొచ్చు. When he came on the roof, అతను పైకి వచ్చినప్పుడు పెట్టి ఉండొచ్చు. సరే, దీంతో మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ప్యాసివ్ యాక్టివ్ చూద్దాం, సింపుల్ ప్రెజెంట్ యొక్క. సో అతను ఇక్కడ రోజు పెడతాడు ఈ టాయ్ని. He keeps here daily, he keeps this toy here daily. అతను రోజు ఇక్కడ పెడతాడు. దీన్ని మనం ఇప్పుడు ప్యాసివ్ చేద్దాం. ఇప్పుడు యాక్షన్ ఉంది, రోజు చేస్తున్నాడు, అందులో స్టేట్ ఆఫ్ యాక్షన్ ఉంది. అదే there is a toy అని అనుకోండి, అదేమవుతుంది? స్టేట్ ఆఫ్ బీయింగ్ అవుతుంది. We have a toy అని అనుకోండి, అదేమవుతుంది? స్టేట్ ఆఫ్ పొజిషన్ అవుతుంది. ఇప్పుడు he keeps this toy here daily, రోజు అతను పెడుతున్నాడు ఇక్కడ, అతను యాక్షన్ చేస్తున్నాడు, ఒక స్టేట్ ఆఫ్ యాక్షన్ అవుతుంది. సో ఇప్పుడు దీన్ని ప్యాసివ్ చేద్దామంటే దీన్ని ఎలా ప్యాసివ్ చేస్తాము? This toy is kept here daily by him. అతని ద్వారా ఈ టాయ్ అనేది పెట్టబడుతుంది డైలీ. This toy is ఒకటే ఉందిగా, రెండు ఉంటే these toys are అని వచ్చింది. ఒకటి ఉంది కాబట్టి this toy is kept, verb ఏమవుతుంది? V3 అయిపోతుంది. కెప్ట్, కీప్ ఏమైపోతుంది? Kept here daily by whom? By him. అతను పెడుతున్నాడు కాబట్టి సబ్జెక్ట్ ఏమవుతుంది? By him, by him. అర్థమైందా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రజెంట్ కంటిన్యూస్ యొక్క Passive voice అనేది చెప్తాను. Active voice, Passive voice చూద్దాము. ప్రజెంట్ కంటిన్యూస్, ఒక పని జరుగుతూ ఉంది, ప్రజెంట్ జరుగుతుంది, కంటిన్యూస్ వర్క్. అప్పుడు ఏమవుతుంది? Present continuous. ఇది కూడా స్టేట్ ఆఫ్ యాక్షన్లోనే అవుతుంది. ఏదైనా ఏ tenses అయినా స్టేట్ ఆఫ్ యాక్షన్లోనే అవుతుంది. ఏ సమయంలో అయినా ప్యాసివ్ అనేది స్టేట్ ఆఫ్ యాక్షన్లోనే మనం కన్వర్ట్ చేయగలం. స్టేట్ ఆఫ్ బీయింగ్లో అవ్వదు, స్టేట్ ఆఫ్ పొజిషన్లో అవ్వదు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? సో ఏ tenses లో అయినా, పాస్ట్ టెన్స్లో అయినా, ప్రజెంట్ టెన్స్లో అయినా, ఫ్యూచర్ టెన్స్లో అయినా state of being, state of యాక్షన్లో అవ్వదు. State of position, sorry, state of బీయింగ్లో అవ్వదు, స్టేట్ ఆఫ్ పొజిషన్లో అవ్వదు, స్టేట్ ఆఫ్ యాక్షన్లోనే అవుతుంది. ఇప్పుడు నేను ప్రజెంట్ కంటిన్యూస్ చెప్తున్నాను. I'm moving. ఇప్పుడు ఏం చేస్తున్నాను నేను? I'm moving this box, I'm moving this box. So ఇదేమవుతుంది? Present continuous అవుతుంది. ఐ అనేది సబ్జెక్ట్ అవుతుంది. నేను మూవింగ్ చేస్తూ ఉన్నాను, ఇదేమవుతుంది? వర్బ్ అవుతుంది. ఏమవుతుంది? This box, this box అనేది ఏమవుతుంది? ఆబ్జెక్ట్ అవుతుంది. I'm moving this box, this box అనేది ఆబ్జెక్ట్ అవుతుంది. ఇప్పుడు Passive voice, ఆబ్జెక్ట్ ముందు వచ్చేస్తుంది friends. I'm moving this box, this box object ముందుకు వచ్చేస్తుంది friends. This box is, helping verb ఏమొస్తుంది? ఒకటే ఉంది కదా, సింగులర్ ఉంది కదా, ఈజ్ వస్తుంది. తర్వాత ఇక్కడ చూడండి, గమనించండి, Passive voice లో ప్రజెంట్ కంటిన్యూస్, కంటిన్యూస్ టెన్స్ ఏదైనా బీయింగ్ వస్తుంది ఫ్రెండ్స్. ఏ tenses లో అయినా కంటిన్యూస్గా జరుగుతున్నప్పుడు, పాస్ట్ టెన్స్లో అయినా సరే, ఫ్యూచర్ టెన్స్లో అయినా సరే, ఇప్పుడు ప్రజెంట్ అయినా కంటిన్యూస్గా జరుగుతున్నప్పుడు బీయింగ్ అనేది వస్తుంది. కంటిన్యూస్గా జరుగుతున్నప్పుడు వర్క్లో బీయింగ్ అనేది వస్తుంది ప్యాసివ్లో. ఇప్పుడు this toy is being moved, verb ఏమవుతుంది? V3 అయిపోతుంది. మూవింగ్ ఏమవుతుంది? మూవ్డ్ అయిపోతుంది. This toy is Being moved by whom? By me. ఇది నేనే కాదు చేస్తుంది. ఇప్పుడు దీన్ని నేను ఎలా చెప్తున్నాను, ఈ యాక్టివిటీని ఎలా చెప్తారు? I'm moving this box. This box is being moved by me. అర్థమవుతుందా friends? This box is being moved by me. Being అనేది వస్తుంది ఫ్రెండ్స్, కంటిన్యూస్గా అవుతుంది కదా. కంటిన్యూస్ టెన్స్లో ఎప్పుడైనా పాస్ట్ అయినా ప్రజెంట్ అయినా మీకు బీయింగ్ అనేది వస్తుంది ప్యాసివ్లో. ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. Look at guys, as you can see that there is a toy. So ఇక్కడ ఒక టాయ్ ఉంది. ఇప్పుడు నేను ఈ టాయ్ని తీయబోతున్నాను. I'm taking this toy. I'm taking this toy. ఇప్పుడు ఈ యాక్టివిటీని ఏం చెప్తారు? ఒక పని అనేది చేస్తున్నాను, యాక్షన్, స్టేట్ ఆఫ్ యాక్షన్ అవుతుంది. I'm present కంటిన్యూస్లో I'm taking this toy. I'm taking this toy. So ఇప్పుడు దీన్ని ప్యాసివ్ చేద్దాం. ఐ అనేది నేను సబ్జెక్ట్ అవుతుంది. టేకింగ్, టేక్ అనేది ఇక్కడ టేకింగ్ జరుగుతూ ఉంది కాబట్టి అదేమవుతుంది? వర్బ్ అవుతుంది. This toy అనేది ఆబ్జెక్ట్ అవుతుంది. ఇప్పుడు దీన్ని ప్యాసివ్లో ఎలా చెప్తాం? ఇప్పుడు I'm taking this toy కదా, దీన్ని ఇప్పుడు ప్యాసివ్లో this toy singular కదా, ఒకటే ఉందిగా, is being వస్తుంది కదా ప్యాసివ్లో, కంటిన్యూస్లో జరుగుతున్నప్పుడు బీయింగ్ టేక్ ఏమవుతుంది? Taken, V3, taken. This toy is being taken by me. This toy is being taken by me. అర్థమవుతుందా friends? I'm taking this toy, I'm taking this toy అన్న, this toy is being taken by me అన్న ఒకటే. I'm taking this toy అన్న, this toy is being taken by me అన్న ఒకటే. అర్థమవుతుందా ఫ్రెండ్స్? అదే రెండు ఉంటే ఇక్కడ these toys are being taken by me. These toys are being taken by me. అతను తీస్తున్నాడు అనుకోండి, he is taking this toy. He is taking this toy. So this toy is being taken by him. This toy is being taken by him. అదే ఆమె తీస్తుంది అనుకోండి, she is taking the toy. The toy is being taken by her. అర్థమవుతుంది? అదే రెండు ఉంటే those toys are being taken by her. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఒకటి ఉంటే సింగులర్ అవుతుంది, రెండు ఉంటే ఒకటి కన్నా ఎక్కువ ఉంటే ఏమవుతుంది? ప్లూరల్ అయిపోతుంది. అప్పుడు is are. మీకు అర్థమవుతుందా ఫ్రెండ్స్? సో ఇంకో ఎగ్జాంపుల్ ఏమైనా చూద్దామా? నేనేం చేస్తున్నాను చూసారా? నేను క్లీన్ చేస్తున్నాను. I'm cleaning these plants. I'm cleaning these plants. So passive ఎలా చెప్తాం? These plants are being వస్తుంది. బీయింగ్ క్లీన్ ఏమవుతుంది? Cleaned. These plants are being cleaned by me. So ఆమె చేస్తుంది అనుకోండి, she is cleaning these plants. అప్పుడు ఏం చెప్తాము? These plants are being cleaned by her. అర్థమవుతుందా ఫ్రెండ్స్? సింపుల్ ప్రెజెంట్ యొక్క Active voice, Passive voice మాట్లాడుకున్నాము. ప్రజెంట్ కంటిన్యూస్ యొక్క Active voice, Passive voice మాట్లాడుకున్నాము. ఇప్పుడు నేనేం చెప్తున్నాను, ఏం చేస్తున్నాను చూడండి.
ఏం చేశాను ఫ్రెండ్స్ నేను? I have moved this box. I have moved this box. నేను బాక్స్ని మూవ్ చేశాను, అక్కడి నుంచి కొద్దిగా మూవ్ చేశాను. I have move this box, move చేశాను, అయిపోయింది ఒక పని. ఒక పని అయిపోయింది అనుకోండి, దాన్ని ఏం చెప్తాను? ప్రజెంట్ పర్ఫెక్ట్ చెప్తాం. అదే నేను చేస్తున్నాను అనుకోండి, I am moving this box. అదే నేను రోజు చేస్తాను అనుకోండి, I move this box daily. అర్థమవుతుంది ఫ్రెండ్స్? అదే నేను ఇప్పుడు చేస్తున్నాను అనుకోండి, I moving this box. అదే నేను అయిపోయింది, చేశాను, మూవ్ చేశాను. ఏం చెప్తాం? I have moved this box. ఎక్కడి వరకు మాట్లాడుకుందాం? ప్రజెంట్ గురించి మాట్లాడుకుందాం, ప్రజెంట్ టెన్స్ గురించి. I have moved this box, I have just moved this box, అయిపోయింది, మూవ్ చేసేసాను. ఇప్పుడు దీన్ని ప్యాసివ్ ఎలా చెప్తాం? This box has, singular కదా, హ్యాస్ బీన్ వస్తుంది ఇక్కడ, been. This box has been, V verb ఏమైపోతుంది? V3 అయిపోతుంది ఇక్కడ కూడా. This box has been moved by whom? By me. This box has been moved by me. అర్థమవుతుందా ఫ్రెండ్స్? బీన్ వస్తుంది ప్రజెంట్ పర్ఫెక్ట్లో, గుర్తుపెట్టుకోండి. This box has been moved by me, ఒకటే ఉంది కదా. This box has been moved by me. అర్థమవుతుందా friends? This box has been moved by me, నా ద్వారా అయింది. అలా చెప్పినా ఒకటే, I have just moved this box చెప్పినా ఒకటే. ఇప్పుడు ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. Stick, I'm going to take this stick. Now I'm taking this stick. I have taken this stick. ఈ స్టిక్ అనేది తీసేసాను. ఇప్పుడు నేనేం చెప్తానంటే I have taken this stick. ఏమవుతుంది ఫ్రెండ్స్? ప్రజెంట్ పర్ఫెక్ట్, ఒక యాక్షన్ అనేది జరిగింది. ఇది కూడా స్టేట్ ఆఫ్ యాక్షనే అయింది కదా. I have taken this stick, తీసేసాను, అయిపోయింది ఒక పని. I have just taken this stick. So దీని ప్యాసివ్ ఎలా చెప్తారు? This stick ఒకటే ఉందిగా, హ్యాస్ బీన్ వస్తుంది ఇక్కడ. బీన్ టేక్ ఏమైపోతుంది? Taken. This stick has been taken by me. అదే ఆమె తీసింది అనుకోండి, she has just taken this stick. This stick has been taken by her. అదే అతను తీసాడు అనుకోండి, he has taken this stick. So this stick has been taken by him. అదే వాళ్ళు తీస్తే they have taken this stick. అదే దాని ప్యాసేజ్ చెప్తానంటే ఎలా చెప్తాం? This stick has been taken by them. అర్థమవుతుందా ఫ్రెండ్స్? అదే రెండు ఉంటే, ఇప్పుడు రెండు ఉన్నాయి, ఇక్కడ లేవు, ఇంకోటి లేదు ఫ్రెండ్స్ నా దగ్గర. అది రెండు ఉన్నాయి అనుకోండి, ఇది these sticks have been taken by me. These sticks have been taken by me. I have Taken these sticks. నేను ఈ రెండు స్టిక్స్ తీసాను. I have taken these sticks. రెండు ఉన్నాయి అనుకోండి ఎగ్జాంపుల్, ఇంకోటి లేదు నేను చూపించాలంటే. So I have taken these sticks. I have taken these sticks. So these sticks have been taken by me. రెండు ఉన్నప్పుడు హ్యావ్ వచ్చింది, ఒకటే ఉన్నప్పుడు హ్యాజ్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. So these sticks have been taken by me. I have taken the stick. అదే ఆమె తీసింది రెండు sticks. She has taken these sticks. ఇప్పుడు దీన్ని ప్యాసివ్ చేసినప్పుడు ఏమవుతుంది? These sticks have been వస్తుంది, taken by whom? By her. These sticks have been taken by her. అర్థమవుతుందా ఫ్రెండ్స్? Present perfect okay, active voice, passive voice. నేను ఇలా ఎందుకు చూపిస్తున్నానంటే మీకు అర్థం అవడానికి చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకో ఎగ్జాంపుల్ చూడండి, ప్రజెంట్ పర్ఫెక్ట్ యొక్క example. So I'm taking this toy. I have taken this toy. తీసాను. I have just taken this toy. This toy has been taken by me. ఒకటే ఉంది కదా, this toy has, object ముందు వచ్చేస్తుంది కదా, దాని తర్వాత ఏమవుతుంది? సింగులర్గా అది హ్యాజ్ అవుతుంది. ఒకటి ఉంది కాబట్టి హ్యాజ్ అవుతుంది. This toy has been, been వస్తుంది తర్వాత ప్యాసివ్లో పడితే. This toy has been taken, V3 అవుతుంది కదా, has been taken by me. This toy has been taken by me. I have taken this toy. This toy has been taken by me. రెండు ఒకటే. దీన్ని తెలుగులో కన్వర్ట్ చేసి చెప్తాను అనుకోవద్దు, తీయబడింది, నా ద్వారా తీయబడింది, సో నేను తీశాను. తెలుగులో దాన్ని కన్వర్ట్ చేసి ట్రాన్స్లేట్ చేస్తే మనకి కొద్దిగా కన్ఫ్యూజన్ అయిపోతుంది ఫ్రెండ్స్. తెలుగు ద్వారా నేర్చుకోవద్దు, ట్రాన్స్లేట్ ద్వారా నేర్చుకోవద్దు, ఇలా నేర్చుకోండి, మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు I have taken this toy, this toy has been taken by me. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఇలా నేర్చుకుంటే మీకు తొందరగా వచ్చేస్తుంది.
అర్థమవుతుందా ఫ్రెండ్స్? నేను ఇలా ఎందుకు చూపించానంటే నాకు ఇక్కడ కనిపించిన వాటితో నేను Active voice and Passive voice చేశాను. ఓన్లీ ప్రజెంట్ టెన్స్ ఒకటి చెప్పాను, simple present, present continuous, present perfect గురించి చెప్పాను. I don't want video will be length. And తర్వాత క్లాస్ మనం పాస్ట్ టెన్స్ గురించి మొత్తం చెప్పుకుందాం. Active voice, passive voice, past perfect, past continuous, so మొత్తం చెప్పుకుందాం మనం. తర్వాత ఫ్యూచర్ tenses అనేది Active voice, Passive voice అని చెప్పుకుందాము. I hope you must have like this video. If you are new to please subscribe my YouTube channel.